మటన్ బిర్యానీకి మిక్సీలు, మటన్ బిర్యానీకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, స్పూన్ పెరుగు, గట్టి పెరుగు, సాల్టు, పెరుగు, కారం ఇవన్నీ కలిపేసి కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, పల్వా సరుకులు, లాలిక్కాయ, లవంగాయ, అన్నీ పల్వా సరుకులు మొత్తం. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని దీంట్లో నెయ్యి 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. తర్వాత పర్వా సరుకులు, సాజీర, వేసిపోయాక ఉల్లిపాయలు, టమాటాలు వేగాలి. వేగిపోయినాయండి. వేగిపోయాక మటను, రొయ్యలు ఈ రెండు దీంట్లో వాటర్ పోయేదాకా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని వేయించుకోవాలి, ఉంచుకోవాలి. పెరుగు చట్నీకి ఉల్లిపాయలు, పెరుగు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పెరుగు చట్నీ రెడీ. వాటర్ అంతా ఎగిరిపోయినాయి.
ఒకటికి రెండు. ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి మటన్లో, కొంచెం సాల్ట్ సరిపోతుంది. బియ్యం నానబెట్టుకుని ఒకటికి రెండు, ఒక లోట రెండు లోటాలు బియ్యం వేసుకున్నాం కాబట్టి ఒక లోట బియ్యం కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయి. దీంట్లో కొత్తిమీర వేసుకోవాలండి, కడిగిన కొత్తిమీర. ఉడికాక చూపెడతాను. మటన్ ప్రాన్స్ బిర్యానీ కొంచెం ఇంకా బిర్యానీ అయిపోయింది. చేసుకుని మటన్ ప్రాన్స్ బిర్యానీ.